ఓ టాక్ షోలో ప్రముఖ యూట్యూబర్ రణ్వీర్ అల్హాబాదియా మాట్లాడినటువంటి మాటలు, అంటే భారతీయ కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి మాటలు, అంతేకాకుండా తల్లిదండ్రుల బంధానికి సంబంధించినటువంటి మాటలపై మాట్లాడినటువంటి మాటలు పెద్ద ఎత్తున కాంట్రవర్సీకి దారితీశాయి. ఆ కేసు సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా అతనిపైన ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు సో ఎలాంటి సెక్షన్స్ అంటే ఎలాంటి కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అశ్లీలమైనటువంటి కంటెంట్ను యూట్యూబ్లో కానివ్వండి, ఆన్లైన్లో కానివ్వండి నిషేధించడానికి ఎలాంటి చట్టాలు మన ఇండియాలో ఉన్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, మీరు చూసే ఉంటారు రణ్వీర్కి సంబంధించినటువంటి కామెంట్స్. సో ఆ కామెంట్స్ చూస్తే అంటే ఏమనిపిస్తుంది? నిజంగా అవి అశ్లీల కంటెంట్ అయినా దాన్ని ఆన్లైన్ నుంచి తీసేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది అనుకుంటా?
అది ఇండియాస్ గాట్ లాటెంట్ అని చెప్పి ఒక సమయ్ రైనా అని చెప్పి ఒక ఆయన ఉంటాడు అండి. He's a YouTuber also. YouTube comedy shows, standup comedies అవి చేస్తుంటాడు ఎక్కువ.
ఓకే
సో అతను హోస్ట్ చేస్తున్న ఇండియాస్ గాట్ లాటెంట్ అని చెప్పి ఈ టాలెంట్ షోలో ఈ రణ్వీర్ అల్లాబాదియా అనే అతను గెస్ట్ కింద రావడం జరిగింది. సో జనరల్లీ ఈ రణ్వీర్ అల్లాబాదియా అనేటోడు హీజ్ ఎ పాడ్కాస్టర్.
ఓకే
యూట్యూబ్లో ఈయనది బీర్ బైసెప్స్ అని చెప్పి ఒక మంచి ప్రోగ్రామ్ వస్తూ ఉంటుంది.
అవును
ఇన్ఫ్యాక్ట్ ఆయన ప్రోగ్రామ్స్ మంచిగా ఆ కంటెంట్ చూస్తే మనకి చాలా ఇన్ఫర్మేటివ్గా మంచిగా అనిపిస్తుంది. మరి ఎందుకంటే సొసైటీలో ఉన్న మంచి మంచి పర్సనాలిటీస్ వాళ్ళని పిలిచి వాళ్ళని చేస్తూ ఉంటాడు పాడ్కాస్ట్ అంతా.
అవును అవును
But everything was fine until he attended Samay Raina show. So అదేదో అంటారు కదా, అన్నీ చేసిన తర్వాత లాస్ట్కి ఏదో ఒక చిన్న తప్పు వల్ల మొత్తం నాశనం అయిపోతుంది అని చెప్పి. సో రణ్వీర్ అల్లాబాదియా కేసు అలానే మనం పరిగణించవచ్చు.
ఓకే
ఎందుకంటే ఎంతో మంచిగా రెస్పెక్ట్ సంపాదించుకున్నాడు, పాడ్కాస్ట్ మంచిగా మంచి మంచి కంటెంట్స్ ఆయన ప్రొడ్యూస్ చేశాడు పాడ్కాస్ట్ ద్వారా. అలాంటిది ఒక చిన్న ఈ తప్పుతో మొత్తం అంతా పోగొట్టుకున్నాడు ఆయన. So getting into the legalities Shravan గారు, ఈ రణ్వీర్ అల్లాబాదియా అనే అతను ఈ సమయ్ రైనా షోకి అటెండ్ అయిన తర్వాత ఒక చాలా ఒక మన ఫ్యామిలీ వ్యవస్థ మీద అండ్ తల్లిదండ్రుల మీద ఒక చాలా జుగుప్సాకరమైన ఒక కామెంట్స్ పాస్ చేయడం జరిగింది ఆ షోలో.
ఓకే ఓకే
సో దానివల్ల ఇవాళ రోజు అతని మీద ఇతను ఒక చాలా ఒబ్సీన్ కంటెంట్గా మాట్లాడాడు, ఒక ఒబ్సీన్ మాటలు మాట్లాడాడు ఒక పబ్లిక్ డొమైన్లో అన్న దాని మీద ఇవాళ రోజు రకరకాల ప్లేసెస్ నుంచి అస్సాం, మహారాష్ట్ర, రాజస్థాన్ ఇట్లా రకరకాల చోట్ల నుంచి అతని మీద ఎఫ్ఐఆర్స్ నమోదవడం జరిగింది.
అవును ఓకే
సో దానికి ప్లస్ అదే కాకుండా అతనికి డెత్ థ్రెట్స్ అంటే చంపేస్తామనే ఒక థ్రెట్స్ కూడా రావడం జరిగింది.
అవును
సో దానివల్ల ఇది ఇంత పెద్ద ఇష్యూ అయింది. అండ్ ఇమీడియట్గా ఇతని మీద ఎఫ్ఐఆర్ ఏమేమి అంటే కంప్లైంట్స్ అయితే వచ్చాయి, ఎఫ్ఐఆర్ ఇంకా నమోదు చేయలేదు, ఇంకా ఎఫ్ఐఆర్ స్టేజ్లో ఉన్నాయి అవి.
ఓకే
సో జనరల్లీ ఏం ఎఫ్ఐఆర్లు పెడతారు ఇలాంటి ఒబ్సీన్ కంటెంట్, ముఖ్యంగా ఇంటర్నెట్లో కానీ యూట్యూబ్లో కానీ అండ్ పబ్లిక్ డొమైన్లో ఇలాంటివి మాట్లాడితే, సో జనరల్లీ కొన్ని సెక్షన్స్ ఉంటాయి మనకి.
ఓకే
ఒకటి ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా సెక్షన్ 294 ఆఫ్ BNS, Bharatiya Nyaya Sanhita section 294, అది it Deals with the transmission and public display of obscene material.
Okay.
Okay, 294 of BNS. అలానే IT act కూడా వస్తుంది ఇక్కడ మనకి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000, అందులో కూడా సెక్షన్ 67 అని ఉంది.
Okay.
So section 67 of IT Act 2000 కూడా the same thing, it deals with the sexually obscene material transmission ఒకటి, అండ్ ఒబ్సీన్ మెటీరియల్ ఆన్లైన్లో వాటిని సెల్ చేసినా, చూపించినా, ఏమైనా చేసినా సేమ్ థింగ్ డీల్ చేస్తుంది. ఒక విధంగా section 294 of BNS and IT Act section 67 రెండు ఒకటే, రెండు ఒకరినొకరు ఇంచుమించు సేమే ఉంటాయి.
Okay.
కాకపోతే వీటి శిక్షా స్మృతులు డిఫరెంట్ ఉంటాయి. ఇది బిఎన్ఎస్లో చూసుకుంటే దీంట్లో ఒకరు శిక్ష పడితే 2 ఏళ్ళ జైలు శిక్ష వరకు పడుతుంది అండ్ ఫైన్ పడే ఛాన్సెస్ ఉంటాయి ఒక 5,000 నుంచి 10,000 వరకు. అదే వేరాజ్ IT యాక్ట్లో చూసుకుంటే మాత్రం కొద్దిగా శిక్ష కొద్దిగా పెద్దగా ఎక్కువ అవుతుంది. ఇక్కడ ఏంటంటే శిక్ష ఒక 5 ఏళ్ళ వరకు పడుతుంది.
Okay.
At the same time sometimes 5 లక్షల ఫైన్ కూడా పడవచ్చు.
ఓకే.
సో ఇలాంటి సెక్షన్సే ఇప్పుడు ఇతని మీద పెట్టగలిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన మాట్లాడిన చాలా ఒబ్సీన్ మాటలు కాబట్టి డెఫినెట్లీ ఈ సెక్షన్స్ అందుకే అట్రాక్ట్ అవుతాయి, first And foremost thing అది.
Okay. Okay.
But the thing is that Shravan గారు, ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఇవాళ రేపు యూత్ అసలు ఎలాంటి షోస్ చూస్తున్నారు. ముఖ్యంగా నా చిన్నప్పుడు when I was student MTV Roadies అని వచ్చేది.
అవును.
సో అది కూడా కొద్దిగా అంటే it used to be very aggressive and డిఫరెంట్గా ఉండేది మెటీరియల్. బట్ ఇంత ఇంత అసభ్యకరమైన మాటలు అయితే ఉండేవి కాదు. And at the same time అది ఎంటీవీలో వచ్చేది, it used to be censored. ఏదైనా చెడు మాటలు ఉన్నాయేమో అవన్నీ బీప్ చేసి సెన్సార్ చేసి వచ్చేవి. కానీ ఇప్పుడు ఇది యూట్యూబ్ అండ్ ఇంటర్నెట్ యుగంలో వీటికంటూ ఒక సెన్సార్షిప్ లేదు. సో ఇష్టం వచ్చినట్టుగా ఏదైతే పడితే అదే మాట్లాడడము, అది ఆటోమేటిక్గా లైవ్లో అయినా చూసేస్తున్నారు జనాలు, లేకపోతే రికార్డెడ్ అయినా సరే వాటికి ఒక సెన్సార్షిప్ లేదు. ఒక డిజిటల్ కంటెంట్ని రెగ్యులేట్ చేసే ఒక బాడీ లేదు మనకి ఇండియాలో.
అవును. అవును.
సో దానివల్ల ఇట్లాంటి ఒబ్సీన్ మెటీరియల్ డైరెక్ట్గా కన్జ్యూమ్ చేస్తున్నారు జనాలు ఇంటర్నెట్ ద్వారా.
ఓకే.
సో ఇక్కడ ముఖ్యంగా యూత్ అండ్ చిన్నపిల్లలు, మైనర్స్ కానీ యూత్ కానీ ఇలాంటివి చూసి చెడిపోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది.
ఓకే.
సో వీటి మీద మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నది నా ఉద్దేశం శ్రవణ్ గారు.
ఓకే. అంటే జనరల్గా మీరు అన్నారు కాబట్టి జనరల్గా బయట చూస్తుంటే కూడా ఆన్లైన్లో ఇలాంటి వల్గర్ కామెంట్స్ కానివ్వండి, ఇలాంటి అసభ్యకరమైనటువంటి వీడియోలు కానివ్వండి, ఇలాంటి కంటెంట్ కానివ్వండి బాగా పెరిగిపోతుంది. సో దానిపైన ఎలాంటి రెగ్యులేషన్ కూడా లేదు. సో ఎలాంటి వ్యవస్థ తీసుకొస్తే బాగుంటుంది అంటారు? అంటే గవర్నమెంట్కు ఎలాంటి అధికారాలు ఉంటాయి ఇలాంటి కంటెంట్ని తొలగించడం అని అడగడం కానివ్వండి, సో ఎలాంటి అధికారాలు ఉంటాయి వెంటనే ఇలాంటి వీడియోలు వచ్చినటువంటి వెంటనే?
అంటే జనరల్లీ నేను చెప్పినట్టు శ్రవణ్ గారు, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ఒకటి ఉంటుంది. సో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని హననం చేస్తూ ముఖ్యంగా గవర్నమెంట్ ఎలాంటి విపరీతమైన చర్యలు అయితే తీసుకోలేరు. But at the same time కొన్ని ఇలాంటివి కంటెంట్స్ ఏదైతే ఉన్నాయో, అంటే ఏవైతే అసలు ఇంత కూడా ఒక రెగ్యులేషన్ లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు, ఎటువంటి బూతులైనా మాట్లాడచ్చు, జస్ట్ కొద్దిగా వ్యూవర్షిప్ కోసము, టీఆర్పీ రేటింగ్స్ కోసం, I mean views కోసం యూట్యూబ్లో వాటిలో ఏది పడితే అది మాట్లాడచ్చు, ఏదైనా చూపించచ్చు అన్నది రెగ్యులేషన్ లేకపోతే మాత్రం చాలా డేంజర్. సో దాని పరంగానే ఇవాళ రోజు మనం ముఖ్యంగా ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత సో బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే గారు, who is heading the parliament committee.
అవును. Okay
So వాళ్ళు ఒక ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇదే సేమ్ థింగ్, ఇది కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొద్దాము. ముఖ్యంగా ఈ యూట్యూబ్ అండ్ ఆన్లైన్ కంటెంట్కి డెఫినెట్గా రెగ్యులేషన్స్ ఉండాలి, వాటి యొక్క సెన్సార్షిప్ ఉండాలి. సెన్సార్షిప్ లేకపోతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ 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 పునరావృతం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో చాలా డేంజర్ అది. ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీట్ కాకుండా ఈ బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే గారి అధ్యక్షతన వీళ్ళు ఒక కమిటీ లాగా వీళ్ళందరూ ఫామ్ అయ్యి వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొన్ని ప్రతిపాదనలు ప్రిపేర్ చేస్తున్నారు.
okay
so దీని ప్రకారంగా లా కమిటీకి వీళ్ళు కొన్ని అమెండ్మెంట్స్ ఇస్తారు. అవి ఏంటంటే ఇలాంటి కంటెంట్స్ని మనం రెగ్యులేట్ చేయాలి, యూట్యూబ్ కానీ ఏదైనా కానీ వాటికి కూడా సెన్సార్షిప్ కానీ అది కానీ తీసుకురావాలని అన్న ఉద్దేశంతో ఆ డైరెక్షన్లో వీళ్ళు చేస్తున్నారు. సో డెఫినెట్గా ఇది కనుక అయితే ఒక విధంగా మనం హర్షించాలి డెఫినెట్గా, ఎందుకంటే ఫ్యూచర్లో ఇలాంటి కేసులు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటాయి. అండ్ యూత్ అండ్ పిల్లలు కూడా ఇలాంటి బారిన పడి ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాలు చూసి చెడిపోకుండా ఉంటారు. That's what my opinion is.
okay okay. అంటే ఈ కామెంట్స్ తర్వాత చాలా ప్లేసుల్లో కేసులు పెట్టారు, ఎఫ్ఐఆర్లు కూడా అయ్యాయి. సో జనరల్గా ఇలాంటి కేసుల్లో నిందితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందా? ఎట్లా ఉంటుంది ప్రాసెస్?
అంటే ఇప్పుడు ఈ కేసులో ఇప్పుడు రకరకాల చోట్ల నుంచి వీళ్ళు కేసులు పెట్టినప్పుడు ఈ ranveer Allahbadia దాని గురించి సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అండ్ ఇవన్నింటిని కలిపి బ్యాచ్ ఫైలింగ్ చేయండి ఒక్కొక్క కేసు, ఎందుకంటే ఇప్పుడు ఇండియా మొత్తంలో ఒక్కొక్కరు ఒక్కొక్క చోట నుంచి ఆయనకి కేసులు ఫైల్ చేస్తే అవన్నింటినీ ఆయన కోర్టులో అటెండ్ అవుతూ కూర్చోలేడు కదా ఫ్యూచర్లో అవి ఛార్జ్షీట్ ఫైల్ అయిన తర్వాత.
అవును.
సో దాని బదులు ఒకేసారి అన్నింటిని బ్యాచ్ ఫైలింగ్ చేసి వాటి హియరింగ్ తీసుకోండి అని చెప్పి ఆయన వేయడం జరిగింది. సో దాని ప్రకారంగానే ఇవాళ రోజు సుప్రీంకోర్టు దానికి అనుగుణంగా యాక్సెప్ట్ చేసి బ్యాచ్ ఫైలింగ్కి ఒప్పుకున్నారు. At the same time supremecourt ఇవాళ రోజు రణ్వీర్ని చాలా గట్టిగా మందలించడం జరిగింది. అసలు చాలా జుగుప్సాపరంగా మీరు మాట్లాడారు, అసలు ఇట్లాంటిది ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు, ఒక సభ్య సమాజంలో ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నారు మీరు, అలాంటప్పుడు మీకు మీ మీద చాలా కంట్రోల్ ఉండాలి, ఇలాంటి పిచ్చి షోలోకి వెళ్ళి ఇలాంటి పిచ్చి ప్రలాపనలు చేయడం ఏంటి అని చెప్పి సుప్రీంకోర్టు చాలా గట్టిగానే ఆయనని మందలించింది అండ్ వారించింది.
Okay.
At the same time మీరు కానీ ప్రస్తుతానికి మీరు సమాజంలో ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, ఒక పెద్ద వ్యక్తి కాబట్టి మీరు ఎక్కడికి పారిపోరన్న ఉద్దేశంతో మీకు ఈ కేసు తేలేంత వరకు ప్రస్తుతానికైతే ఒక రిలీఫ్ లాగా మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదని చెప్పి అయితే చెప్తున్నాము అన్న ఒక ఇంటర్మ్ రిలీఫ్ అయితే ఇచ్చారు అతనికి.
అవును అవును.
అంటే ఏంటంటే ప్రస్తుతానికి ఇదంతా తేల్చేంత వరకు ఇతను అరెస్ట్ చేయొద్దని చెప్పి అయితే ఇచ్చారు. At the same time Maharashtra పోలీసులకి ఇప్పుడు ఆయన మీద అస్సాం, మహారాష్ట్ర అండ్ రాజస్థాన్ 3 స్టేట్స్ పోలీసుల తరపు నుంచి ఆయన మీద కేసులు అయినాయి.
ఎఫ్ఐఆర్. అవును.
సో మహారాష్ట్ర పోలీసు దగ్గర మీ పాస్పోర్ట్ పెట్టండి, మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది, మీరు డిపాజిట్ చేసి ఈ దేశాన్ని పారిపోకుండా ఈ కేసు తేలేంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళకుండా మహారాష్ట్ర పోలీస్ దగ్గర మాత్రం మీ పాస్పోర్ట్ని డిపాజిట్ చేయండి అని మాత్రం సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అండ్ ఎప్పటి వరకైతే మీరు ఈ పోలీస్ ఇంట్రాగేషన్కి ఇన్వెస్టిగేషన్కి మీరు సహకరిస్తారో అప్పటి వరకు అయితే మిమ్మల్ని అరెస్ట్ చేయదు పోలీసు వారు అని చెప్పి ఒక ఇంటర్మ్ రిలీఫ్ లాగా ఇవ్వడం జరిగింది ఆయనకి.
Okay, right, thank you.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే రణ్వీర్ మాట్లాడినటువంటి మాటలు బిఎన్ఎస్ సెక్షన్ 294తో పాటు IT act కూడా అతను మాట్లాడినటువంటి కామెంట్స్ కారణంగా వర్తిస్తుందని కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి కంటెంట్ ఎక్కువగా ఆన్లైన్లో పెరిగిపోతుండడం, ఇలాంటి సెన్సార్షిప్ లేనటువంటి మాటలు ఎక్కువగా పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ కూడా అడ్డుకట్ట వేయాలి. ప్రభుత్వాలు కూడా ఆ దిశగా ఆలోచించి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకొస్తే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని కూడా కృష్ణకాంత్ గారు అయితే వ్యక్తపరుస్తున్నారు.